హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇప్పుడు ఒకేలాగా కాకుండా వెరైటీగా టమాటా పచ్చడిని చేసుకుందాం వచ్చేయండి. ఎప్పుడు ఒకేలాగా చేసి చేసి బోర్ కొట్టేస్తుంది కదా. టమాటా పచ్చడిలో చింతపండు చాలా ఇంపార్టెంట్ కదా. ఆ చింతపండే లేకోకుండా ఈ ఒక్కటి కలిపి చేశారంటే టమాటా పచ్చడి అనేది టేస్ట్ అదిరిపోతుంది. ఆ ఒక్కటి ఏంటనేగా మీ డౌట్, వీడియోలో చెప్తాను వచ్చేయండి. ముందుగా పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10 పచ్చిమిర్చి వరకు తీసుకోండి. టమాటాలు వచ్చేసి ఇలా దోరగా ఈ సైజులో ఉన్నవి ఒక 5-6 తీసుకోండి. మీకు కొలతల్లో చెప్పాలంటే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10 గ్రాములు, టమాటాలు వచ్చేసి ఒక హాఫ్ కిలో వరకు తీసుకోండి. ఇలా తీసుకొని టమాటాలని మనం ఎప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాం కదా, కానీ ఈసారి చిన్న చిన్న ముక్కల కింద కాకుండా ఇలా గ్రౌండ్గా ఇలా కట్ చేయండి. చూసారా, ఇలా రౌండ్గా ఇలా 3 ముక్కల కింద మొత్తం టమాటాలన్నింటినీ కూడా కట్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మనం నార్మల్గా చేసే చట్నీ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. ఇందులో ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఇలా వేడైన తర్వాత టమాటా ముక్కలను కట్ చేసి ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా ఒక్కొక్కటిగా ఇలా బోర్లు ఇచ్చినట్టు పెట్టేయండి. ఇలా పెట్టేస్తే ఆ ఆయిల్ వేడి అనేది టమాటా ముక్కలు లోపల వరకు వెళ్ళి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఈ కళాయిలో పెట్టేసి ఒక 10 నిమిషాలు వేగనివ్వండి టమాటాల వరకు. గరిటె పెట్టి ఒకసారి మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా టర్న్ చేయండి. ఇలా తిప్పేసి చక్కగా ఫ్రై చేసేయండి. రెండు వైపులా కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం పచ్చిమిర్చి అనేవి బొడ్లు తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకుందాం. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ అనమాట, కరివేపాకు వచ్చి ఒక 2 రెమ్మల వరకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఈ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం నార్మల్గా చేసుకునే చింతపండు టమాటా పచ్చడిలాగా కాకుండా ఈ టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా ఇలా కలిపేయండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేసారంటే టమాటాల పైన ఉన్న స్కిన్ మొత్తం వదిలేసి చక్కగా ఇలా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా చక్కగా మగ్గిపోయిన ఈ టమాటా ముక్కల్ని దింపేసి చల్లారనివ్వండి. ఈ లోపల మనం రోలు మొత్తం కూడా శుభ్రంగా కడిగేసి పచ్చడికి రెడీ చేసుకుందాం.
ఇదిగోండి చూడండి, మొత్తం రోల్ అంతా కడిగేసి వాటర్ అస్సలు లేకోకుండా శుభ్రంగా ఇలా తుడిచిపెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం టమాటాలు పచ్చిమిర్చి మగ్గించుకున్నాం కదా, ఇవి చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి రోకల బండతో చక్కగా కచ్చాపిచ్చాగా దంచేయండి. మనం ఈ పచ్చడిని పోపు పెట్టే పని కూడా లేదండి, డైరెక్ట్గా అట్లే లాగించేయచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మొత్తం కూడా బాగా నలిగేటట్టు మొత్తం అంతా గరిటె పెట్టి ఈ రోట్లోకి వేసుకుంటూ చక్కగా ఇలా దంచేయండి. మీరు ఎక్కువ పెద్దగా దంచారు అంటే మొహం మీద పడే అవకాశం ఉంటుందండి, కళ్ళల్లో కూడా. అందుకని ఇలా రుబ్బారంటే స్లోగా మనకి పచ్చడి అనేది చక్కగా కచ్చాపిచ్చాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 5-6 రెబ్బల వరకు తీసుకోండి. మీ దగ్గర గల్లులుప్పు ఉంటే గల్లులుప్పు 2 టీ స్పూన్లు తీసుకోండి, లేకపోతే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే జీలకర్ర వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా కలిసేటట్టు వెల్లుల్లిపాయలు మొత్తం మెత్తగా దంచేసుకోండి. ఇలా దంచేసుకొని మనకి చింతపండు అస్సలు వాడుకోకుండా ఇందులో పులుపు అనేది ఎలా యాడ్ అవుతుందనేగా మీ డౌటు, ఇప్పుడు చూపిస్తానండి. మన దగ్గర నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయలు ఒకటి తీసుకొని మనకి పులుపుకు తగ్గట్టు ఇందులో నేనైతే ఒక పీస్ అనేది తీసుకొని ఆ రసం అనేది పిండాను. మీకు పులుపు ఎక్కువ కావాలి అంటే మనకి ఈ చట్నీకి వచ్చేసి ఒక నిమ్మరసం, ఒక కాయ తీసుకుని నిమ్మరసం మొత్తాన్ని కూడా ఇందులో పిండేయండి. ఇదిగోండి, నేనైతే ఒక పీస్ తీసుకున్నాను. ఈ పీసు మొత్తాన్ని కూడా ఈ రసాన్ని ఇందులో పిండేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయతో టమాటా పచ్చడి ఏంటా అనుకుంటారు కదా, కానీ చాలా రుచిగా ఉంటుందండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా చక్కగా రుబ్బేయండి. ఇలా రుబ్బేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి తీసుకుని 4 ముక్కల కింద కట్ చేసుకుని ఈ పచ్చడిలో వేసి దంచేయండి. మనకి టమాటా పచ్చడికి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ కాంబినేషన్ అనేది ఉంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను నేను, 4 చిన్న ముక్కల కింద. వీటిని ఇందులో వేసి ఇలా దంచేసుకోండి. ఇలా దంచేసి చూడండి, మనకి కచ్చాపిచ్చాగా ఉల్లిపాయ ముక్కలు అనేవి కనబడుతుంది చూసారా. ఇలా మొత్తం కూడా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. అంతేనండి, ఎప్పుడూ చేసే టమాటా పచ్చడి కాకుండా ఇలా వెరైటీగా డిఫరెంట్గా నిమ్మకాయతో టమాటా పచ్చడి అనేది చేయండి. చాలా ఇష్టంగా లాగించేస్తారు, లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. అంత రుచిగా ఉంటుంది ఈ రోటి పచ్చడి అనేది.
ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ నిమ్మకాయ టమాటా పచ్చడి కొంచెం నెయ్యి దట్టించి వేసుకొని 4-5 ముద్దలు తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరండి. ప్లేట్లో ఉన్న రైస్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత రుచిగా ఉంటుంది. ఎవరికైనా సరే నచ్చాల్సిందే, అంత డిఫరెంట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే మన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. అలాగే ఇంకొన్ని వెరైటీ వంటల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.